తెలంగాణ ఆవిర్భావ వేడుకల్లో భాగంగా karimnagarలోని పోలీసు కమిషనరేట్ గ్రౌండ్లో మంత్రి శ్రీధరబాబు వేడుకలకు హాజరయ్యారు. అనంతరం ఆయన హాట్ కామెంట్స్ చేశారు. కాళేశ్వరంపై కమిషన్ ఇచ్చిన నోటీసులతో రాజకీయం చేయాలని చూస్తున్నారని చెప్పారు. తెలంగాణలో ఇతర పార్టీలకు మనుగడలేదని, చిరునామా ఉండదని తేల్చి చెప్పారు. ప్రతి గ్రామంలోనూ కాంగ్రెస్ కార్యకర్తలు మెండుగా ఉన్నారని తెలిపారు. వేములవాడ గోశాలలో కోడలు మృతి చెందడం బాధాకరమన్నారు. కోడెల మృతికి గల కారణాలు తెలుసుకుంటామన్నారు. karimnagarలో రూపొందించిన IT park కేవలం బిల్డింగ్కే పరిమితమైందన్నారు. karimnagarలో IT సంస్థలు పెట్టేందుకు ఎన్ఆర్ఐలు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. గుర్తింపు లేని చిట్ ఫండ్స్ నడిపితే కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. బీఆర్ఎస్ బీజేపీ ఒక్కటేనని బీఆర్ఎస్ అధినేత కూతురే చెప్పిందన్నారు. కాంగ్రెస్కు బలమైన నాయకత్వం ఉందని చెప్పారు. ఎవరు కుట్రలు చేస్తున్నారన్నది బీఆర్ఎస్ బీజేపీ పార్టీలే తేల్చుకోవాలన్నారు.
జై తెలంగాణ నినాదం అనే నినాదం ఒక్కరిది కాదు, ఒక్కరి సొత్తు కాదు. ఇది ఎవరు పేటెంట్ తీసుకోలే. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు సంబంధించిన నినాదం ఇది. జై అంటే మన రాష్ట్రం ముందంజలో. ఇది ఎవరిదో పేటెంట్ కాదు, ఇదేదో అందరిది. ప్రతి ఒక్క వారు ఈరోజు అన్ని పార్టీలకు సంబంధించిన వారు అందరు నినాదంగా తీసుకొస్తారు. ఏదో ఒక పార్టీ నినాదంగా తీసుకుపోయి పేటెంట్ చేస్తూ వారు ఒక్కరే ఈరోజు మాట్లాడిన అనే ఆలోచన చేస్తున్న వారికి ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. వారు ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నారు, ఏ విధంగా ఉన్నారని చూస్తూ ఉన్నారు. ప్రజలు మాకు కూడా అవకాశం, మేము కూడా మా పనితనంతో వారికి జవాబు చెప్తాం. ఇది వాళ్ళ అభిప్రాయం. ఇప్పుడు నోటీసులు మేము ఇవ్వలేగా, ఇండిపెండెంట్ కమిషన్ అది ఒక రిటైర్డ్ జస్టిస్తోని వేసిన.